హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే లేసాం. హ్యాపీ క్రిస్మస్ అందరికీ. ఇప్పుడే లేసాం, ఇంకా వాళ్ళు లేవలేదు, ఇంకా లేపాలి. మా ముసలి తాతయ్య వాళ్ళ దగ్గర ప్రార్థన చేస్తున్నారు బట్టలన్నీ పెట్టి. ఇది మా ఆయన వాతి, మీరు కూడా వెళ్ళి చూడండి.
ఇక్కడ మా తాతయ్య వాళ్ళు బ్రతుకున్నప్పుడు మా తాతయ్యకి మేమందరం తెచ్చుకున్న కొత్త కొత్త బట్టలన్నీ, క్రిస్మస్కి తెచ్చుకున్న బట్టలన్నీ మా తాతయ్యకి ఇచ్చేసి ప్రేయర్ చేసి ఇవ్వమని చెప్తాం అనమాట. మాకు అది అలవాటు నేను పుట్టినప్పటి నుంచి. అలాగే ఇక్కడ మా అమ్మ అయితే ప్రేయర్ చేస్తుంది. మా తాతయ్య మా నాయనమ్మ చనిపోయారు, వాళ్ళు లేరు కాబట్టి మా అమ్మ అయితే మాకు కొత్త బట్టలకి ప్రేయర్ చేసి ఇస్తుంది అనమాట. వాళ్ళ తర్వాత మా అమ్మాయి కాబట్టి. ఇక్కడ మా అమ్మ మా అత్తయ్య ఇద్దరు కలిసి ప్రేయర్ చేస్తున్నారు బట్టలకి.
గుడ్ మార్నింగ్ కన్నయ్యలు.
Good morning, happy Christmas, happy Christmas.
మా చిన్నయ్య ఇప్పుడే లేచాడు. మా తాతయ్య గారు
హ్యాపీ క్రిస్మస్.
బట్టల మీద చేయి పెట్టయ్యా.
హ్యాపీ క్రిస్మస్.
చేయి పెట్టి ఇచ్చేస్తే మేము తీసేసుకుంటాం.
హ్యాపీ క్రిస్మస్.
ఏం మంచి, వెరీ గుడ్, వెరీ గుడ్.
మా తాతయ్య అయితే లేరు కాబట్టి మేము మా చిన్నాయనే మేము మా తాతయ్య మరలా పుట్టారు అని చెప్పి మేము అనుకుంటున్నాం అనమాట. అందుకని బట్టలు తన చేతులతో తీసుకోవాలనుకున్నాం.
పొద్దున్నే
నీకులాగా నేను నిద్రపోతాను అనుకున్నావా? నేను నిద్రపోతాను అనుకున్నావా?
మా ఈ గదిలో కాడ చేసురా నాయన, గదిలో చల్లగా ఉన్నా.
వస్తాను, అటే వస్తాను, అటే వస్తాను. అమ్మ దెయ్యం ఏడ కనపడుతుంది? దెయ్యం.
చలి కాపుకుంటున్నాం.
ఏంది మీరిద్దరు తయారు కాకుండా ఇక్కడ కూర్చున్నారు?
మేము తయారైంది మేము 2 నిమిషాలు మాది.
మేము ఎంతసేపు తయారవ్వాలి?
మిగతా వాళ్ళందరితో అర్ధ గంట అర్ధ గంట.
ఇది చూసి హ్యాపీ క్రిస్మస్ చెప్పండి అందరికి.
హ్యాపీ క్రిస్మస్.
అమ్మో, అన్ఫేర్ గేమ్ ఆడుతున్నాను.
పర్లేదు.
బయట వేసారు.
Good morning.
నమస్తే.
ఇక్కడ వీళ్ళిద్దరు కూర్చొని వ్యవహారం చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళ మమ్మీ వచ్చేసి ఆద్యాన్ని లేపుతుంది. Good morning Aadya.
ఇది కట్టుకోకూడదు,
తాతయ్య చూపి హ్యాపీ క్రిస్మస్ చెప్పు.
మా డాడీ రెడీ అయిపోయాడు, మా బాబు రెడీ అయిపోయాడు, మా పాప రెడీ అయిపోయింది. ఇక్కడ కన్నయ్యని రెడీ చేస్తున్నారు వాళ్ళ మమ్మీ డాడీ కష్టపడి.
చూస్తున్నారు కదండి, ఇదే మా చర్చి. మేము వెళ్ళే చర్చి అన్నమాట. ఇది మధురలో ఉంది, హల్లెలూయా ప్రార్థన మందిరము. మేమైతే ఎప్పుడు ఈ చర్చికే వెళ్తాము, ప్రతి ఆదివారం కూడా ఈ చర్చికే వెళ్తాం అనమాట. మేమైతే ఇప్పుడే చర్చి దగ్గరికి వచ్చేసాము.
మిమ్మును మీరు లేవనెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా, మిమ్మును మీరు లేవనెత్తుకొ.
క్రీస్తుని ఆరాధించటం. సజీవులు.
ఇప్పుడే ఆరాధన అయితే అయిపోయిందనమాట. చర్చిలో కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళందరూ నుంచున్నారు, చిన్న పిల్లలందరూ నుంచున్నారు. మా చర్చిలో ఒక ఆచారం అయితే ఉందన్నమాట. ఏంటంటే అప్పుడే పుట్టిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో ప్రతి సంవత్సరం ఎవరైతే చిన్న పిల్లలు ఉంటారో వాళ్ళతో కేక్ అయితే కట్ చేపిస్తారు. ఇక్కడ చిన్న పిల్లలందరూ, సండే స్కూల్ పిల్లలందరూ నుంచున్నారు. వాళ్ళ కోసం మేమందరం ప్రేయర్ చేస్తున్నాం అన్నమాట, సండే స్కూల్ పిల్లల కోసం. తర్వాత చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి కేక్ అయితే కట్ చేపిస్తారు. ఇక్కడ మా కన్నయ్య అలాగే మా జయబాబు ఉన్నారు, వాళ్ళతో కేక్ కట్ చేపిస్తున్నారు ఈ సంవత్సరం.
అవధులు లేని ఆనందం వెల్లువగా పొంగిన రోజు, ఉరకలు వేసే ఉత్సాహం ఉల్లమునే నింపిన రోజు, అవధులు లేని ఆనందం వెల్లువగా పొంగిన రోజు.
ఇప్పుడే చర్చి అయిపోయి మేమైతే ఇంటికి వచ్చాము. ఇక్కడ మా మమ్మీ అయితే సేమియా చేసింది, మేమందరం కలిసి సేమియా తాగుతున్నాము.
ఎవర్రా బ్యాగ్ గర్లు? కామువా ఇట్టువా?
హాయ్, ఈరోజు క్రిస్మస్ ఏంటి చెప్పు బావా. ఏం బావా మాకెందుకు?
మా డాడీ మా కోసం వంట చేస్తున్నారు, మటన్ కర్రీ. ఏం చూడాలి డాడీ?
సాయంత్రం పండగ అయిపోయిన సాయంత్రం అయితే ఇక్కడ మా అమ్మ వాళ్ళు అరిసెలు చేద్దామని చెప్పి పాకం అయితే పడుతున్నారు. పక్కన మేమందరము కూర్చొని సరదాగా కబుర్లు అయితే చెప్పుకుంటూ నవ్వుకుంటున్నాం అనమాట. వీళ్ళు పాకం తిప్పలేక పాపం ఎన్ని తిప్పలు పడుతున్నారో ఇక్కడ.
షాంపు కావాలమ్మా?
ఎందుకు?
తాగదు.
మిన్ని తాగుతా మిన్ని.
లడ్డు తిను చింతల్లి.
పిన్ని.
నాకేం తెలుసురా?
ఏమైంది?
అరుచుకుంటున్నారు మరి నేను అటు నుంచి వచ్చేటప్పుడు.
ఒకసారి నువ్వు ఒకసారి రేపడతా. ముగ్గురే వాళ్ళు, ముగ్గురు దాంట్లో. కాదు, ముగ్గురు
బలాలు దగ్గర ఎక్కడ గుర్తుంది ఇప్పుడు చూడండి.
అదే పాప హాయ్. అదే పాప.
ఇప్పుడు పాప ఇటు వచ్చి తలకి బోర ఎంత
Thank you for watching. Please subscribe my channel, like and share.